స్వామి ఎగిరితే, గురు స్వామి ఎగిరితే, గురు స్వామి ఎగిరితే, గురు స్వామి ఎగురు.
స్వామియే శరణమయ్యప్ప. ఫ్రెండ్స్, మా ఊర్లో జరిగిన అంబలం పూజ విశేషాలు మన ఛానల్ అప్లోడ్ చేస్తున్నాను. ప్రతి వీడియో చూసి మీ కామెంట్ షేర్ చేయండి. ఓం స్వామియే శరణమయ్యప్ప. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై రెండవ తేదీ అంబలం పూజ జరిగింది. ఆ విశేషాలు కొద్దిగా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. చలో వీడియోలోకి వెళ్దాం. మొదటిగా మా చిన్నాన్న స్వామి అంబలం పూజలో ఉండే పడిమెట్లు కావాల్సిన కట్టెలు రెడీ చేస్తున్నారు. అలాగే ఇక్కడ స్వాములందరూ కలిసి అంబలం పూజ పూజా మందిరాన్ని రెడీ చేస్తున్నారు. మరియు మా పల్లెలో ఉండే ప్రతి స్వామి అంబలం పూజలోని పూజా మందిరాన్ని డెకరేట్ చేయడం కోసం పూలన్నీ సపరేట్ చేస్తున్నారు. అలాగే పూలమాలలు కడుతున్నారు. స్వామియే శరణమయ్యప్ప. అంబలం పూజలోని పూజా మందిరంలోని పడిమెట్లను రెడీ చేశారు. ఓం స్వామియే శరణమయ్యప్ప. పూజా మందిరం డెకరేషన్ అయిపోయిన తర్వాత స్వామికి కావలసిన తులసి మాలను రెడీ చేశారు. అలాగే స్వాములందరికీ భిక్ష మరియు గ్రామ ప్రజలకి వచ్చిన భక్తులందరికీ అన్నదానానికి రెడీ చేస్తున్నారు మా స్వాములు. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా ఏమైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అంబలం పూజ విశేషాలు చిన్న చిన్న పార్ట్స్ రూపంలో అప్లోడ్ చేస్తాను మన ఛానల్లో. తప్పకుండా అన్ని పార్ట్స్ చూసి కమెంట్ అయితే షేర్ చేయండి. పూజా మందిరం అయితే ఆల్మోస్ట్ ఆల్ ఒక సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా కంప్లీట్ అవుతుందన్నమాట. చలో కంప్లీట్ వీడియో చూడండి. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. స్వాములు పడిమెట్లయితే రెడీ చేశారు. ఎలా ఉందో మీరు కామెంట్ షేర్ చేయండి. అయ్యప్ప దీక్ష చాలా అద్భుతమైన దీక్ష. దీక్ష ఒక మండలం రోజులు అనగా నలభై రెండు రోజులు దీక్ష ఉంటుంది. ఈ దీక్షలో ప్రతి ఒక్క స్వామి ఎల్లప్పుడూ అయ్యప్ప నామస్మరణతో నిద్ర లేచిన మొదలు నిద్ర పడుకునే వరకు అయ్యప్ప నామస్మరణ చేస్తూ ఉంటారు. ఉదయం సాయంత్రం చన్నీళ్ళ స్నానం చేసి స్వామివారి నామ సంకీర్తన, స్వామివారి భజన కార్యక్రమాలు చేస్తూ స్వామి సేవలో తరిస్తారు. ప్రతి ఒక్క స్వామి ఈ దీక్ష ఉన్నంతకాలం శాకాహారాన్ని మాత్రమే భుజిస్తారు. అలాగే ఎల్లప్పుడూ అబద్ధం ఆడకుండా ప్రతి ఒక్కరి పట్ల దయ, స్నేహభావం, సోదరభావంతో మెలుగుతుంటారు. ఓం స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప దీక్ష ప్రతి ఒక్క మనిషికి చాలా నేర్పిస్తుంది. కనుక తప్పకుండా ఒకసారైనా అయ్యప్ప స్వామి దీక్ష వేసి ఆ దీక్షలో ఉన్న మాధుర్యాన్ని ప్రతి ఒక్కరు అనుభవిస్తూ ఆశిస్తున్నాను. ఓం స్వామి శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి స్వామి ఓం శ్రీ స్వామి స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ కన్నిమూల మహాగణపతి భగవానే ఓం ఆపద్ బాంధవనే ఓం అనాథ రక్షకనే ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే ఓం విల్లాలి వీరనే గండనే శ్రీ ధర్మశాస్త్రావే శరణఘోష ప్రియ నిమ్మకాయ శ్రీ స్వామి శ్రీ స్వామి అంటించు అంటించు శ్రీ స్వామి కడ్డీలు అంటించుకోండి స్వామి, కడ్డీలు అంటించి పెట్టు. శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ కన్నిమూల మహాగణపతి భగవానే ఓం ఆపద్ బాంధవనే ఓం అనాథ రక్షకనే ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే ఓం విల్లాలి వీరనే ఓం వీరమణి గండనే శ్రీ ధర్మశాస్త్రావే శరణఘోష ప్రియనే ఓం కాంతిమలై వాసనే ఓం పొన్నంబల వాసనే ఓం మాతాపితా గురుదైవమే ఓం కలియుగ వరదనే లోకనాథనే అవతల ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
గణనాథ జయ గణనాథ శ్రీ గణనాథ ప్రభో జయ గణనాథ, శ్రీ గణపతి దేవర నిన్ను నమ్మినామయా, నీ భక్తుల బ్రాసుటకు వేగరావయా. శ్రీ గణనాథ జయ గణనాథ, శ్రీ గణనాథ ప్రభో జయ గణనాథ. కుడుములు ఉండ్రాళ్ళు నీకు వండినామయా, కుడుములు ఉండ్రాళ్ళు నీకు వండినామయా, మా భజన ఆలకించి వేగరావయా. శ్రీ గణనాథ జయ గణనాథ, శ్రీ గణనాథ ప్రభో జయ గణనాథ, శ్రీ గణపతి దేవర నిన్ను నమ్మినామయా, నీ భక్తుల బ్రాసుటకు వేగరావయా. శ్రీ గణనాథ జయ గణనాథ, శ్రీ గణనాథ ప్రభో జయ గణనాథ. పాలు పండ్లు నైవేద్యం తెచ్చినామయా, పాలు పండ్లు నైవేద్యం తెచ్చినామయా, భవభయ బాధలు బాపి మమ్ము బ్రోవయా. శ్రీ గణనాథ జయ గణనాథ, శ్రీ గణనాథ ప్రభో జయ గణనాథ, శ్రీ గణపతి దేవర నిన్ను నమ్మినామయా, నీ భక్తుల ప్రాసుటకు వేగరావయా.
జయ గణనాథ, జయ గణనాథ, ప్రభో జయ గణనాథ.
స్వామి దండాయుధ పానులకు హరహరు మరా. స్వామి వేలాయుధ పానులకు హరహరు మరా. స్వామి హరహరు మర మురుగా హరహరు మరా. స్వామి హరహరు మర షణ్ముఖ హరహరు మరా. స్వామి తిరుచెందూరు వేలులకు హరహరు మరా. స్వామి తిరుచెందూరు వేలులకు హరహరు మరా. నాగులకు హరహరు మరా. స్వామి హరహరు మర మురుగా హరహరు మరా. స్వామి హరహరు మర షణ్ముఖ హరహరు మరా. స్వామి మరందు మల్లై వాసులకు హరహరు మరా. స్వామి మరందు మల్లై వాసులకు హరహరు మరా. స్వామి మహాదేవ నందను స్వామి హరహరు మర మురుగా హరహరు మరా. స్వామి హరహరు మర షణ్ముఖ హరహరు మరా. స్వామి పార్వతీ పుత్రులకు హరహరు మరా. స్వామి అయ్యప్ప అగ్రజులకు హరహరు మరా. హరహరు మరా. స్వామి పాల కావడి తెచ్చామయ్యా హరహరు మరా. స్వామి పూల కావడి తెచ్చామయ్యా హరహరు మరా. స్వామి చందరు కావడి తెచ్చామయ్యా హరహరు మరా. స్వామి హరహరు మర మురుగా హరహరు మరా. స్వామి హరహరు మర షణ్ముఖ హరహరు మరా. స్వామి వేలు వేలనకు మురుగనకు మురుగనకు కుమరునకు కుమరునకు కందులకు కందులకు అరోహర అరోహర అరోహర. వట్టివేలు మురుగనికి, వాయునికి, వారునికి, స్వామి.
ఓం శ్రీ స్వామి.
స్వామి శరణమయ్యప్ప. ఫ్రెండ్స్, మా విలేజ్లో జరిగిన అంబలం పూజ విశేషాలు మీకు నచ్చాయనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియో కూడా తప్పకుండా చూడండి. జై హింద్, జై భారత్. మీ వాసు సైనింగ్ ఆఫ్. స్వామి శరణమయ్యప్ప.